Kakarakaya chicken pakoda వినడానికి చాలా క్రిస్పీగా ఉంది, చాలా బాగుంటుందేమో.
Pakoda.
ఆ ప్రాసెస్ ఏంటి, ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఇన్వాల్వ్ అయి ఉందో తెలుసుకుందాం రండి.
काकर के पकौड़ा बनाएगा, उसमें मिक्स करेंगे, व्हाइट पेपर पे मिक्स करेंगे, चाट मसाला मिक्स करेंगे, फिर रेड चिल्ली पाउडर डालेगा इसमें, फिर चिल्ली फ्लेक इसमें डालेगा, थोड़ा सा हल्दी पाउडर डालेगा, फिर लास्ट में काकर के पकौड़ा डाल के पिकअप करते हैं।
సో కాకరకాయ చికెన్ పకోడాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం చూసేసాము, కానీ దీని తయారీ విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాము. तो शेफ पहले क्या करना प्रोसेस कैसे रहता है, शॉर्ट में बताओ.
पहले इसको चिकन को फ्राई करेगा, फिर इधर तड़का मार के पूरा मसाला इसमें डाल के फिर पिकअप करता है। उसके बाद में
ఓకే, సో ఫస్ట్ అంట చికెన్ డీప్ ఫ్రై చేస్తారంట. ఆ తర్వాత ఆ ప్యాన్లోకి ఆయిల్ కొంచెం వేసేసుకొని అందులో తాలింపు వేస్తారు. తాలింపు వేసే వేసేసాక సర్వ్ చేస్తారట కస్టమర్స్కి. సో ఆ ప్రాసెస్ ఏంటో ఇన్ డీటెయిల్ తెలుసుకుందాం. సో ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అవ్వకుండా ఈ ఆయిల్ తీసుకొని అందులో కొంచెం వేసుకుంటున్నారు అందులో తాలింపు వేయడానికి. సో ప్యారలల్ గా రెండు కానిచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ డీప్ ఫ్రై అవుతుంది అండ్ అక్కడ తాలింపుకి కూడా ప్యాన్ అంతా రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ ఆయిల్ వేసేసుకున్నారు అండ్ ఇప్పుడు అందులో అన్ని మసాలాస్ వేసేస్తారు. సో ఇందులో ఆయిల్ వేసేసుకొని కొన్ని నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండ్ అలాగే వెల్లుల్లి, ఓకే జింజర్ ఇవన్నీ చిన్న చిన్నగా చాప్ చేసి చేసేసుకొని ఇందులో వేసేసి ఫ్రై చేసేస్తున్నారు తాలింపు కోసం.
జింజర్,
సో ఇక్కడ మనకైతే చికెన్ చికెన్ పీసెస్ అయితే రెడీ అయిపోయాయి, ఫ్రై అయిపోయాయి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో కాకరకాయ చికెన్ పకోడీ అనేది చాలా వెరైటీ డిష్ అని చెప్పొచ్చు. సో చాలా డిమాండ్ ఉంటుందని చెప్తున్నారు. ఇది ఇది చాట్ మసాలా వేసారు.
चाट मसाला हो गया,
Okay, next
red chilli powder हो गया, chilli powder हो गया, pepper powder,
chilli powder, red chilli powder, pepper powder, okay, chilli flakes, salt, chaat masala.
chilli flakes, salt, chaat masala.
Okay, अब इसको మిక్స్ कर देना.
अब इसको मिक्स कर देना।
ఓకే, సో ఇప్పటి వరకు మనం చూపించిన ఇంగ్రీడియంట్స్లో దాదాపు అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మనం వేసేసాము. కానీ ఒక కాకరకాయ చిల్లీ ఫ్లేక్స్ మాత్రం అది లాస్ట్కి ఉంచాము, అది లాస్ట్కి వేస్తారని చెప్తున్నారు. సో మనం చికెన్ పీసెస్ అయితే ఇందులో వేసేసాము ఇప్పుడు. సో ఆ మసాలా తోటి పీసెస్ అంతా మంచిగా కలుపుకోవాలనేసి మంచిగా ఫ్రై చేస్తున్నారు. సో ఫైనల్ కీ ఇంగ్రీడియంట్ అయితే ఇది కాకరకాయ పౌడర్. సో ఇప్పుడు దీన్ని స్ప్రింకిల్ చేయబోతున్నారు.
సో ఈ డిష్ ప్రిపేర్ చేయడానికి ఒక five minutes around five minutes పడుతుందని చెప్తున్నారు. సో ఇది చాలా డిమాండ్ ఉంటుంది, బోన్లెస్ కాబట్టి ఒక స్టార్టర్ కింద ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని కూడా చూస్ చేసుకుని అందరూ ఆర్డర్ ఇచ్చుకుంటూ ఉంటారు. సో హాట్ హాట్ karakaya chicken pakoda అయితే ప్రస్తుతానికి రెడీ అయిన చేతిలో ఉంది. సో ఇది ఎలా ఉండబోతుంది అనేది టేస్ట్ చేసి చూద్దాం. కానీ అంతకంటే ముందు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ అలాగే ప్రాసెస్ ఎలా ఉంటుందో మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. సో కాకరకాయ చికెన్ పకోడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పసుపు, ఉప్పు, pepper powder, Kashmiri chilli powder, normal chilli powder, pepper powder and main ingredient karakaya powder. So దీని తయారీ విధానం ఎట్లా అంటే ఫస్ట్ చికెన్ పీసెస్ని స్మాల్ పీసెస్గా లేకపోతే మీడియం పీసెస్గా మీకు ఇష్టం వచ్చినట్లుగా ఎలా అయినా కట్ చేసుకొని చాప్ చేసుకొని దాన్ని డీప్ ఫ్రై చేసేసి ఆ తర్వాత వేరే పెనం మీద నూనె వేసుకొని అందులో తాలింపు వేసుకోవాలన్నమాట. సో ఆ తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అండ్ అలాగే వెల్లుల్లిపాయలు చాప్ చేసుకొని అందులో వేసు వేసేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఈ మసాలాస్ మనం చెప్పిన ఇంగ్రీడియంట్స్ మసాలా అన్ని అందులో వేసేసి తాలింపు వేసుకోవాలన్నమాట.